మన హిందూ దేవుళ్ళందరిలోకెల్లా parameswara బహుశా చాలా సంక్లిష్టమైన దైవం, అంటే మోస్ట్ కాంప్లెక్స్ హిందూ డైటీ. ఇలా ఎందుకన్నానో తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ వీడియోని చివరి వరకు చూసి తెలుసుకోండి. ఈశ్వరుడు ఒక శుభప్రదమైన వాడు అంటే శివుడు, భయం కలిగించేవాడు అంటే రుద్రుడు, లార్డ్ ఆఫ్ డ్యాన్స్ nataraja, ఈ విశ్వానికి అంతటికీ దేవుడు అంటే విశ్వనాథుడు. ఈయనే నాశనం చేసేవాడు, అపరిమితమైనవాడు, అతీతమైనవాడు, ఎప్పటికీ మారనటువంటి వాడు, రూపం లేనివాడు, ఆది అంతం లేనివాడు. శివుని గురించి వివరించడం మన మానవుల వలన సాధ్యమయ్యేది కాదు. శివుని గురించి పూర్తిగా వివరించడం ఎలాంటిదంటే ఆది అంతం లేని ఈ విశ్వం గురించి పరిపూర్ణంగా వివరించడం లాంటిది. కానీ ఈ వీడియోలో మనం ఒక చిన్న ప్రయత్నం చేద్దామా? శివుడే ఈ సృష్టిలో జరిగే అన్నిటికీ మూల కారణం. శాసనాల ప్రకారం శివుడు మూడు స్థితులలో మనకు కొలువై ఉన్నాడు. వాటిలో మొదటిది నిర్గుణ స్థితి. ఈ స్థితిలో శివునికి రూపం అనేది లేదు. ఈ సృష్టి శివునిలో వ్యాప్తి చెంది ఉంది. సగుణ స్థితి. ఈ స్థితిలో శివుడే ఈ సమస్త లోకము. శివుడు చెట్లలోను, కీటకాల్లోనూ, జంతువులలోనూ, మనుషులలోనూ ఈ సమస్త సృష్టిలో కొలువై ఉన్నాడు. ఈ సగుణ స్థితిలో అన్ని రకాల ప్రాణులు శివుని నుండి వచ్చినా కూడా ఏ రూపం ఏ ప్రాణి శివుణ్ణి వర్ణించలేవు. మూడవది నిర్గుణ సగుణ స్థితి. ఈ స్థితిలో శివుణ్ణి లింగాకారంలో పూజిస్తారు. శివలింగం అనే పదం సంస్కృత భాష నుండి వచ్చింది. శివ అంటే దైవం, లింగం అంటే ఆ దైవం యొక్క రూపం అని అర్థం. ఈ సృష్టిలో ఉన్నది ఏదైనా సరే ఒక వృత్తాకారంలోనే లేదా గోపురాకారంలోనే మొదలవుతుంది. ఉదాహరణకు ఒక చెట్టును తీసుకుందాం. అది విత్తనం నుండి వస్తుంది. విత్తనం సాధారణంగా వృత్తాకారంలో ఉంటుంది. శిశువు ఒక కణం నుండి మొదలవుతుంది. కణం వృత్తాకారంలోనే ఉంటుంది. అంతెందుకు, మన భూమి వృత్తాకారంలోనే ఉంటుంది కదా. నతస్య ప్రతిమా అస్తి అంటే యజుర్వేదం ప్రకారం శివునికి ప్రతిరూపం లేదు. కాబట్టి శివుడు రూపం లేనివాడు అని మనం అర్థం చేసుకోవాలి. అన్ని రూపాలు ఆయనవే కాబట్టి మనం ఏ రూపంలో కొలిచినా ప్రార్థించినా ఆయన ఆనందిస్తూనే మనల్ని దీవిస్తూనే ఉంటాడు. ఇక శివుడు ధరించే వాడే వస్తువులు వాటి యొక్క అర్థాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? Symbols of lord Shiva. చంద్రవంక. సైంటిఫిక్గా ఫిలాసఫికల్గా శివుని శిరస్సు మీద ఉన్న చంద్రవంక ఈ ప్రకృతి యొక్క సమయాన్ని సూచిస్తుంది. పూర్వకాలంలో చంద్రుని యొక్క పరిమాణం ప్రకారం రోజులను నెలలను లెక్కించేవారు. ఇలా చంద్రుని తన శిరస్సుపై ధరించడం వలన మనకు అర్థం కావాల్సింది ఏమిటంటే సమయం అనేది శివుని యొక్క ఆధీనంలోనే ఉంటుంది. ఇలా చంద్రుణ్ణి సమయాన్ని తన ఆధీనంలో ఉంచుకోవడం వలన ఈ ప్రకృతి కూడా శివుని యొక్క ఆధీనంలోనే ఉంటుంది. బూడిద పూయబడిన శరీరం. శివుడు తన శరీరానికి పూసుకున్నటువంటి బూడిద మామూలు బూడిద కాదు.
అది శ్మశానాల నుండి ఉత్పన్నమైన బూడిద, అంటే అనేక మరణించిన శరీరాల్ని కాల్చడం వలన ఉత్పన్నమైన బూడిద. మనం ముందు చెప్పుకున్నట్లుగానే Shiva is the god of destruction. మానవుడైనా ఏ ఇతర ప్రాణి అయినా చివరికి చేరాల్సింది మృత్యువు ఒడిలోనికే. ఈ విషయాన్ని సింబాలిక్గా చెప్పడానికే శివుడు బూడిదని తన శరీరానికి పూసుకుంటాడు. గంగాదేవి. మన హిందూ పురాణాల ప్రకారం గంగాదేవి ఒక నదీ దేవత మరియు ఈ నది చాలా పవిత్రమైనది. గంగానది భూమిపై నేరుగా ప్రవహిస్తే సకల జీవరాశులకు ప్రమాదం అని తెలిసి parameswara తన శిరస్సు నుండి వెళ్ళేలా అనుమతిస్తాడు. కాబట్టి గంగానది శివుని జటాజూటం నుండి ఈ భూమి మీదకు ప్రవహిస్తుంది. గంగను తన శిరస్సుపై ధరించాడు కాబట్టే శివుణ్ణి gangadhara అని కూడా పిలుస్తారు. మూడవ కన్ను. శివుని యొక్క మూడవ కన్నునే త్రయంబకం లేదా trinetram అని అంటారు. ఈ మూడవ కన్నునే జ్ఞానం యొక్క గుర్తుగా శివుని భక్తులు భావిస్తారు. ఎందుకంటే మనకున్న ఈ రెండు నేత్రాలు వాస్తవాలను నిర్ధారించడానికి సరిపడవు. శివుని యొక్క మూడవ కన్ను కోరికలను తిరస్కరించడాన్ని సూచిస్తుంది. ఉత్తముడైన మానవుడికి సమత అంటే బ్యాలెన్స్, సదుత అంటే నిర్మలమైన వ్యక్తిత్వం, దూరదృష్టి ఉండాలి. ఎప్పుడైతే వీటిని కాకుండా పరస్త్రీని కాంక్షించడం, వేరొకరి ధనాన్ని ఆశించడం జరుగుతుందో అప్పుడు పతనం మొదలవుతుంది. సగం తెరవబడిన కనులు. మనం గమనించినట్లయితే శివుని యొక్క నేత్రాలు ఎప్పుడూ పూర్తిగా తెరవబడి ఉండవు. ఇది ఏం సూచిస్తుందంటే ఈ విశ్వం యొక్క చక్రం పూర్తిగా గావింపబడలేదు, ఇంకా నడుస్తుంది అని. ఎప్పుడైతే parameswara పూర్తిగా కనులు తెరుస్తాడో అప్పుడు ఇంకొక కొత్త కాలచక్రం మొదలవుతుంది. అలాగే ఎప్పుడైతే పూర్తిగా ఆ కనులను మూసివేస్తాడో అప్పుడు మరొక విశ్వం మొదలవడానికి ప్రస్తుతం ఉన్న ఈ విశ్వం అనేది నాశనం గావింపబడుతుంది. సగం తెరవబడిన కనులు సూచించేదేమంటే ఈ సృష్టి అనేది నిరంతర ప్రక్రియ, దీనికంటూ ముగింపు లేదా మొదలు ఉండవు. మెడలోని పాము. శివుని మెడలో పాము మూడు చుట్లు అనగా త్రీ రౌండ్స్ తిరిగి ఉంటుంది. ఒక్కొక్క చుట్టు ఒక్కొక్క time period, past, present and ఫ్యూచర్ని represent చేస్తుంది. త్రిపుండ. శివుని నుదుటి మీద గల మూడు నామాలను త్రిపుండ అంటారు. ఒక్కొక్క నామం ఒక్కొక్క గుణాన్ని సూచిస్తుంది. సత్వగుణం, ఇది సామరస్యాన్ని, స్వచ్ఛతని, సంక్షేమాన్ని, దయని, మంచితనాన్ని, సృష్టిని, సమానత్వాన్ని సూచిస్తుంది. రజసగుణం, ఇది గందరగోళాన్ని, అహాన్ని, అతి చురుకుదనాన్ని, మక్కువని సూచిస్తుంది. తమసగుణం, ఇది బద్ధకాన్ని, భారీతనాన్ని, నాశనాన్ని, అపవిత్రతని సూచిస్తుంది. అంటే ఈ సృష్టిలోని అన్నీ తనలోనివే అని తెలిపే విధానం.
puli చర్మం. హిందూ ధర్మం ప్రకారం puli శక్తి యొక్క వాహనం. శివుడు puli చర్మాన్ని ధరించడం శివుని యొక్క శక్తిని మరియు అతను శక్తికి అధిపతి అని సూచిస్తుంది. puli కోరికకు ప్రతీక. శివుడు ఆ puli చర్మాన్ని ధరించడం, దాని మీద కూర్చోవడం వలన అతను కోరికలను జయించాడు అని కూడా సూచిస్తుంది. రుద్రాక్షమాల. శివుడు తన కన్నీళ్ల నుండి సృష్టించబడిన నూట ఎనిమిది రుద్రాక్షలతో మాలను ధరిస్తాడు. ఒక్కో రుద్రాక్ష ప్రపంచంలోని ఒక్కో మూలకానికి ప్రతినిధిగా ఉంటుంది. శివుడు ఇలాంటి హారం ధరించడం విశ్వనియమాలను గౌరవిస్తాడని, ఆయన కొలిచే ధర్మాన్ని జరిపిస్తాడని అర్థం. damarukam. ఇది బ్రహ్మాండ ధ్వనిని సూచిస్తుంది. damarukam నుండి వచ్చే శబ్దాన్ని ప్రణవనాదం అంటారు. ఇది శబ్ద బ్రహ్మ లేదా ఓంకు ప్రతినిధిగా ఉంటుంది. ఈ ధ్వనిలో నుంచే వ్యాకరణం అంటే గ్రామర్ మరియు సంగీతం పుట్టాయి. డమరుకాన్ని మోగించినప్పుడు అనేక రకాల శబ్దాలు తరంగాలుగా ఉత్పత్తి అవుతాయి. ఇవి అన్నీ కలిపి ఒకే శబ్దాన్ని కలిగి ఉంటాయి. దీనివల్ల నాద అనే ఒక ధ్వని ఏర్పడుతుంది. ఇది బ్రహ్మాండ స్వరమైన ఓంకార ధ్వనిని సూచిస్తుంది. పురాణాల ప్రకారం శివుడు సృష్టి సమయంలో డమరుకాన్ని పద్నాలుగు సార్లు మాత్రమే మోగిస్తారు. ఈ సమయంలోనే అన్ని సంస్కృత అక్షరాలు ఏర్పడ్డాయి. అందువలనే damarukam అక్షరాలు, వ్యాకరణం, భాషను సూచిస్తుంది. త్రిశూలం. త్రిశూలంలో ఉండే మూడు పణాలు ఇచ్ఛ, క్రియ, జ్ఞానం అనే మూడింటిని సూచిస్తాయి. ఈ త్రిశూలంతోనే శివుడు దుష్టులను నాశనం చేస్తాడు. kamandalam. ఇది శివునికి సంబంధించిన మరొక వస్తువు. ఇది ఎండిన gummadi kaaya లేదా yedimikayaతో తయారు చేయబడిన నీటి పాత్ర. దీనిలో అమృతం ఉంటుంది. ఇది శివునిలోని యోగిని సూచిస్తుంది. కానీ దీనిలో చాలా నిగూఢ అర్థం దాగి ఉంది. ఎలా అయితే గుమ్మడికాయని పాదు నుంచి వేరు చేసి ఎండబెట్టి దాని లోపల శుభ్రం చేసి అమృతం ఉంచడానికి ఉపయోగించామో, అలానే ప్రతి మనిషి ఈ భౌతిక ప్రపంచాన్ని, తన అహాన్ని విడిచిపెట్టడం వలన మాత్రమే ఆధ్యాత్మిక స్థితిని పొందగలడని సూచిస్తుంది. కుండలాలు అంటే రెండు చెవిపోగులు. ఒకటి అలక్ష్య అంటే ఏ సంకేతంతోనూ చూపించలేము. మరొకటి నిరంజన అంటే మానవ కళ్ళకు కనిపించనిది. ఇది శివుని యొక్క కనిపించని స్వభావాన్ని సూచిస్తాయి. ఎడమ కుండలాన్ని స్త్రీలు ధరించగా కుడి కుండలాన్ని పురుషులు ధరిస్తారు. అందువల్ల ఈ కుండలాలు శివపార్వతుల ద్వంద్వ స్వభావాన్ని, పురుష మరియు స్త్రీ సూత్రాలను, సృష్టితత్వాన్ని సూచిస్తాయి. కైలాస పర్వతం. కైలాస పర్వతం శివుని నివాసంగా చెప్పబడింది. హిందూ ధర్మం ప్రకారం ఈ పర్వతం విశ్వానికి కేంద్రం. దీని అర్థం శివుడే కైలాసం, శాంతిని ప్రసాదించేవాడే శివుడు. nandi. nandi శివుని యొక్క వాహనం. nandi శక్తిని, అజ్ఞానాన్ని రెండింటినీ సూచిస్తుంది. సంస్కృతంలో ఎద్దుని వృష అని పిలుస్తారు. దీని అర్థం ధర్మం లేదా న్యాయం. శివునితో nandi ఉండటం అనేది శివుడు ధర్మానికి సహచరుడుగా ఉండటాన్ని తెలుపుతుంది. ఇలా మనం శివుణ్ణి నిశితంగా గమనించినట్లయితే ఇంకా ఇలాంటి చాలా విషయాలను ఆ parameswara శివుడు మనకు ఎల్లప్పుడూ తెలియజేస్తూనే ఉంటాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకునేందుకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.